ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు పేరట మీ అందరికీ కృతజ్ఞతలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి ఆయనకి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. సి ఈరోజు ఎందుకంటే ఈరోజు చూడని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. బట్ మనం దేవుని యొక్క కృపను బట్టి, దేవుడు మనకిచ్చిన ఈ యొక్క కాలాన్ని బట్టి, ఈ సమయాన్ని బట్టి మనం ఎంతగానో ఎంతగానో ఆయనకి చాలా రుణపడి ఉన్నాం. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నేను ఒక విషయాన్ని మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. అది ఏంటి అంటే, దేవుడు రాసిన ఈ బైబుల్, మొన్న రీసెంట్గా ఒక వీడియోలో కూడా నేను మీ అందరికీ తెలియజేశాను. బైబుల్ నిజమైన వాక్యం, నిజమైన దేవుని మాట అని మనం ఎలా నిర్దూరించబడాలి, నిరూపించబడాలి అంటే, నేను ఆల్రెడీ పేతురు పేతురు గ్రంథం ఒకటి మీకు చూపించాను రిఫరెన్స్లో. మీరు దాన్ని ఒకసారి రిఫర్ చేయండి లాస్ట్ వీడియోలో. ఎందుకంటే ఇది చాలా పవిత్రమైన మాట, దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క బైబుల్ అనేది ఎంత అంటే ఎంత ప్రాముఖ్యమైనది మన జీవితంలో, ఎంత నిజమైనది, దేవుని యొక్క పరిశుద్ధ వాక్యం ఇది. సో ఈ ఈ ఈ యొక్క బైబుల్ యొక్క దీంట్లో మనం చూసినట్లయితే చాలా అంటే చాలా పుస్తకాలు మనం చూస్తాం. దాదాపుగా అరవై ఆరు పుస్తకాలు మనం బైబిల్లో చూస్తాం. ఒకటి పాత నిబంధన నుంచి కొత్త నిబంధన నుంచి మొత్తం అరవై ఆరు పుస్తకాల గురించి మనం ధ్యానిస్తాం. అయితే ఈరోజు ఈ బైబిల్లో రాసిన అరవై ఆరు పుస్తకాల్లో ఒక ఒక పుస్తకం జెకర్యా. ఈ జెకర్యా అనే పుస్తకం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ మన రోజు మన ఆత్మీయమైన మన జీవితాల్లో, దైనందిన మన జీవితంలో, ఆత్మానుసారంగా మనం బ్రతుకుతున్న మన జీవితంలో ఈ జెకర్యా అనే పుస్తకం కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. దీని ద్వారా దేవుడు మనకి ఎన్నో ఎన్నెన్నో విషయాలు, మనకి దైవోక్తుల గురించి ఎన్నో విషయాలు మనకి తెలియజేస్తున్నాడు. దేవుని యొక్క మహిమను గురించి, మర్మం గురించి కూడా మనకి ఈ పుస్తకం ద్వారా తెలియజేస్తుంది. అయితే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు అసలు ఈ పుస్తకం దీని యొక్క వివరణ అనేది, ఈ పుస్తకాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు రాపిచ్చాడు, ఈ పుస్తకం మన మానవాళికి ఎందుకు ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మనం ఈరోజు చూసినట్లయితే, జెకర్యా గ్రంథం ఒకసారి నేను ఈ వీడియో మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ పుస్తకం యొక్క హిస్టరీ నేను మీకు చెప్పాలి అనుకుంటున్నాను. దేవుడు ఈ పుస్తకాన్ని ఎందుకు రాపిచ్చాడు అనే దాని గురించి ఇది చెప్పిన తర్వాత మీరు ఒక్కసారి ఈ పుస్తకాన్ని చదవండి, ధ్యానించండి. దేవుడు దీని ద్వారా మనకి ఎన్నో ఎన్నెన్నో మార్గాలు, మనకి ఎన్నెన్నో మాటలు, ఎన్నెన్నో విషయాలు మనకి తెలియజేస్తున్నాడు. అయితే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జెకర్యా ఎవరు అని మనం తెలుసుకుందాం. ఈ జెకర్యా బెరాక్యు బెరాక్యు అనే కుమారుడు, బెరాక్యు యొక్క కుమారుడైన వాడే ఈ జెకర్యా. ఇతన్ని ఇద్దే కుమారుడు అని కూడా అంటారు. ఓకే, బెరాక్యా కుమారుడైన జెకర్యా. ఈ జెకర్యా అంటే అనే పదం, అసలు ఈ జెకర్యా అనే పదానికి అర్థం ఏమిటి అంటే యెహోవా జ్ఞాపకం చేసుకుని ఉంటాడు.
జెకర్యా అనే పదానికి అర్థం ఏంటంటే యెహోవా జ్ఞాపకం చేసుకుంటాడు అని అర్థం. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా అసలు జెకర్యా ఎవరు, జెకర్యా అనే పదానికి అర్థం ఏమిటనేది మనకి ఒక అండర్స్టాండింగ్, అంటే మనకి ఒక వివరణ అనేది మనకు తెలిసింది. అయితే అయితే ఈ జెకర్యాని దేవుడు ఎన్నుకున్నాడు, ఎలా ఎంచుకున్నాడు? జెకర్యా అనే వ్యక్తి ఒక ప్రవక్త. ఇక్కడి వరకు మీకు అర్థమై ఉందని నేను అనుకుంటున్నాను. జెకర్యా కుమారు బె-, బెరాకియా కుమారుడు జెకర్యా. జెకర్యా అనే పదానికి అర్థం యెహోవా జ్ఞాపకం చేసుకుంటాడు, అంటే యెహోవా ఇతన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు జెకర్యాని. ఎలా అంటే ఇతను కూడా ఒక ప్రవక్త. దేవుడు జెకర్యాని ఒక ప్రవక్తలాగా ఎంచుకున్నాడు. అయితే ఈ ప్రవక్తలాగా ఎంచుకొని దేవుడు జెకర్యా ద్వారా ప్రజలకి ఏం తెలియజేస్తున్నాడు? ఈ పుస్తకం ద్వారా మనం ఏం తెలియజే ఏం నేర్చుకోగలుగుతున్నాం? ఈ ప్రవక్త ద్వారా దేవుడు ఏం తెలియజేస్తున్నాడంటే, దాదాపు క్రీస్తు పూర్వం అంటే బబులోను చెర ముగిసిన ఇరవై సంవత్సరాలు, అంటే దాదాపు క్రీస్తు శకం క్రీస్తు సారీ క్రీస్తు పూర్వం ఐదు వందల ఇరవై ఐదు వందల పద్దెనిమిది మధ్య కాలంలో జెకర్యా ఇలా ప్రవర్తించాడనమాట. ఏమని ప్రకటించాడు అంటే, జెకర్యా మరియు హగ్గయి ప్రవక్తలు కలిసి దేవాలయం అంటే యెరూషలేము దేవాలయాన్ని పూర్తి చేయమని యెరూషలేము ప్రజలకు ప్రోత్సహించారు. ఎప్పుడు? వీళ్ళందరూ కూడా బబులోను చెరలో నుంచి దాదాపు ఇరవై సంవత్సరాల మధ్యకాలంలో చెర ముగిసిన తర్వాత యెరూషలేము యెరూషలేము యొక్క దేవాలయాన్ని పునర్నిర్మించాలని ప్రజలకు ఉత్తేజపరిచాడు. ఇది మెయిన్ ఇంపార్టెంట్. అయితే క్రీస్తు పూర్వం పద్దెనిమిది ఐదు వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలో బబులోను నుంచి చెరలో నుంచి యూదులు యెరూషలేముకు తిరిగి వచ్చారు. అంటే బబులోను చెర నుంచి యూదులు అనేవాళ్ళు విడిపించి వాళ్ళ వాళ్ళ యొక్క దేశమునకు యెరూషలేమునకు వాళ్ళ యొక్క ఏదైతే స్థలం ఉందో వాళ్ళ స్థలంకి యెరూషలేముకు తిరిగి వచ్చేసారు. క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఆరో సంవత్సరంలో బబులోనును నాశనం చేసేసిన దేవాలయానికి వీళ్ళందరూ యూదులు తిరిగి వచ్చారనమాట. అయితే బబులోను వారు క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఆరో సంవత్సరంలో బబులోను వారు వీళ్ళు ఈ ఏదైతే దేవాలయం ఉందో యెరూషలేం దేవాలయాన్ని వాళ్ళు నాశనం చేశారు. అయితే ఆ నాశనం చేసిన దానిని యూదులు మళ్ళీ పునర్నిర్మించారు. అంటే ఇది ఎందుకు పునర్నిర్మించారు అంటే, ఇది యూదులకు చాలా అంటే చాలా దైవారాధికన కేంద్రం, ఒక దేవాలయం. ఇది ఒక మంచి వాళ్ళకి ప్రార్థించడానికి ఒక చాలా ఉత్తమైన, ఉన్నతమైన, శ్రేష్టమైన ఒక దేవాలయం. యూదులు దీనిని చాలా పవిత్రంగా కూడా చూస్తారు. అయితే ఈ ఈ ప్రవక్త ద్వారా దేవుడు యెరూషలేము యొక్క ప్రజలను ప్రోత్సహించడం జరిగింది. అంటే మళ్ళీ యెరూషలేముని పునర్నిర్మించండి అని ఈ ప్రవక్త ద్వారా తెలియజేయటం మనం ఇక్కడ చూస్తాం. సో మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే దేవుడు జెకర్యాని ఇలా ఎంచుకున్నాడు. ఇప్పుడు మీ అందరికీ నేను అర్థమైంది అనుకుంటున్నాను. అయితే అయితే ఇక్కడ మనం ఇంకొకటి బాగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అసలు ఈ గ్రంథం యొక్క ప్రత్యేకతలు ఏంటి?
అసలు ఈ గ్రంథం ఈ ఈ ఈ గ్రంథం అనేది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎవరైతే మనలాంటి క్రైస్తవులకి కూడా ఎక్కడైనా సరే చాలా సందేహాలు రావచ్చు, ఈ గ్రంథం ఏంది, ఎందుకు, ఏంటి అనేసి. అయితే ఇక్కడ ఆ స్టోరీ మొత్తం కూడా ప్రవక్తను ఎంచుకున్నాడు దేవాలయాన్ని నిర్మించడానికి, పునర్నిర్మించడానికి, బబులోను చెర నుంచి విడిపించిన యూదుల నుంచి యెరూషలేము నిర్మించడం కోసమని ప్రజలకు ఉత్తేజపరచడానికి ఇట్లా ఎంచుకున్నాడు దేవుడు. అయితే ఇక్కడ ఈ గ్రంథం యొక్క ప్రత్యేకతలు ఏంటంటే, అసలు ఈ గ్రంథాన్ని ప్రత్యేకంగా కొన్ని భాగాలుగా, ప్రధాన భాగాలుగా మనం చూసినట్లయితే జెకర్యా చూచిన ఎనిమిది దర్శనాలు. ప్రియ దేవుని దేవుని బిడ్డలారా, ఇది ఒక్క చిన్న మాట బాగా అర్థం చేసుకోండి. ఇది మన యొక్క క్రైస్తవుని యొక్క జీవితంలో చాలా చాలా ఇంపార్టెంట్. దర్శనాలు ఉన్నాయా అని మనకి డౌట్ రావచ్చు, ప్రవచనాలు ఉన్నాయా అని మనకి డౌట్ రావచ్చు, దైవోక్తలు ఉన్నాయా అని మనకు డౌట్ డౌట్ రావచ్చు, ప్రత్యక్షలు ఉన్నాయా ప్రత్యక్షతలు ఉన్నాయా అని మనకు డౌట్ రావచ్చు. ఎవరికైనా సరే ఇలాంటి సందేహం కనుక ఉన్నట్లయితే ఈరోజు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రియ దేవుని బిడ్డలారా, కాన్ఫిడెంట్గా దేవుని నామంలో నేను చెప్తున్నాను, దర్శనాలు ఉన్నాయి, ప్రవచనాలు ఉన్నాయి, దైవోక్తలు ఉన్నాయి, ప్రత్యక్షతలు ఉన్నాయి. ఎవరికైనా సరే డౌట్ ఉంటే జెకర్యా గ్రంథం చదవండి, దేవుడు మీకు స్పష్టంగా తెలియజేస్తాడు. మీకు ఏమన్నా డౌట్ వస్తే కామెంట్ రూపంలో నాకు చెప్పండి, నేను మీకు కావాల్సిన జ్ఞానాన్ని దేవుడి ద్వారా మీకు పంచడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అయితే ఈ గ్రంథం యొక్క ప్రత్యేకత ఏంటంటే, దీంట్లో జెకర్యా దాదాపుగా ఎనిమిది ఎనిమిది దర్శనాలు చూశాడు. ఎనిమిది దర్శనాలు. ఆ దర్శనాలు యొక్క వివరణ ఏంటంటే, యెరూషలేము యొక్క గ్రంథం, యెరూషలే యెరూషలేము యొక్క దేవాలయం నిర్మించడం కానీ, ఓకే, యెరూషలేము ప్రధాన యెహోషువాని ప్రధాన యాజకుడిగా చేయటం కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అందుకనే నేను చెప్తున్నాను, నెక్స్ట్ ఇశ్రాయేలుల ప్రజల భవిష్యత్తుకు సంబంధించిన దర్శనాలు కూడా జెకర్యా ఇక్కడ చూడటం జరుగుతుంది. సో నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మీ ఎవరికైనా సరే దేవుని యందు నమ్మకం కలిగి, దేవుని యందు విశ్వాసం కలిగి, ఎవరికైనా దర్శనాలు కానీ ప్రవచనాలు కానీ పట్ల నమ్మకం లేకపోతే ఈరోజు దేవుడు సూటిగా మీతో మాట్లాడుతున్నాడు. దర్శనాలను నమ్మండి, ప్రవచనాలు నమ్మండి, దైవోక్తలు నమ్మండి, ప్రత్యక్షతలు నమ్మండి. నమ్ముట మీ వలనైతే నమ్ము సమస్తము దేవుడు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆవకాయంత విశ్వాసము ఉండిన యెడల సమస్తము సాధ్యమని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. అయితే మీరు ఒకసారి ఆలోచించండి, దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిలాగా ఎంచుకున్నాడు. ఈ గ్రంథం ద్వారా మనం తెలియజేసింది ఏంటంటే, దేవుడు తను అనుకున్నది ఎలా అయినా సరే ఆగిపోయిన తన మందిరాన్ని తను నిర్మించుకున్నాడు.
జకర్యాతో మాట్లాడాడు, యెరూషలేము ప్రజలతో మాట్లాడిపించాడు. యెరూషలేము ప్రజలారా, నిన్ను పునరుద్ధరించండి, దేవుడి వాక్ ఇదే, యెహోవా వాక్ ఇలా సెలవిస్తున్నాడు అనేది ఎనిమిది దర్శనాల రూపంలో యెరూషలేము ప్రజలకు జెకర్యా చూపించడం జరుగుతుంది. సో నా ప్రియ దేవుని బిడ్డలారా, యూదులకి, యెరూషలేము పిల్లలు అందరికీ కూడా జెకర్యా ద్వారా దేవుడు మాట్లాడుకున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని మాట తృణీకరిస్తున్నావా? నీ దైవజనుడి మాట తృణీకరిస్తున్నావా? నీకు వచ్చిన దర్శనాలను తృణీకరిస్తున్నావా? అయితే చూడు, నీ దర్శనం ఎప్పటికీ కూడా వట్టిది కాదు, వ్యక్తమైపోదు. దేవుణ్ణి అడుగు, ప్రభువా ఈ దర్శనం నాకు ఇచ్చావు ఎందుకయ్యా? దీని ద్వారా నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? ప్రజలకి ఏం చేయాలనుకుంటున్నావు? ఒకసారి దేవుని జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థిద్దాం. మహోన్నతుడా, దయగల తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రమయ్యా. ప్రభువా, ఈ సమయాన్ని మీకు మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు తండ్రి. ప్రభువా, ఈ మాటలు ఎవరైతే వింటున్నారో వారి జీవితాల్లో తండ్రి ఈ మాటలు జ్ఞాపకం ఉంచేలాగా మీ శక్తిని, మీ కృపని వారి జీవితంలో తెలియచేయండి. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ కూడా నా ప్రభువా అటు మాటలు కట్టుబడి నా ప్రభువా ప్రతి ఒక్కరి విషయంలో, మీ విషయంలో మాకు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండటానికి కావాల్సిన కృపలు మా జీవితంలో కలుగచేయండి ప్రభువా. మీకు వందనాలయ్యా. ఎవరైతే ఏ స్థితిలో ఉన్నారో ప్రతి ఒక్కరి నిమిత్తం నేను ప్రార్థిస్తున్నాను. వారి యొక్క బలహీనతల నుంచి, వారి యొక్క శ్రమల నుంచి, వారి యొక్క కష్టాల నుంచి, ప్రతి ఒక్కరి నుంచి నా ప్రభువా వారి నిమిత్తం నేను మీ అందు విశ్వాసంతో మీకు మీకు నీకు వాళ్ళ గురించి నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఎవరెవరు ఎటువంటి సమస్యలు ఉన్నారో ప్రతి ఒక్క సమస్యని మీరు విడుదల చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ బిడ్డలారా, ఎవరైతే చూస్తున్నారో మీకేమైనా సరే ఇటువంటి సందేహాలు ఉన్నప్పటికీ కూడా, బైబిల్ నుంచి మీకేమన్నా సందర్భాలు ఉన్నప్పటికీ కూడా దయచేసి మీ యొక్క డౌట్స్ ఏమున్నా ఒక కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మీ సమస్యల కోసం మీకోసం ప్రార్థన చేయబడుతుంది. God bless you. Amen.